భారీ వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. భారీ వరద కొనసాగడంతో నాగార్జున సాగర్ నిండుకుండగా మారింది. దీంతో ఇవాళ సాగర్ గేట్లు ఎత్తబోతున్నారు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ సాగర్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయబోతున్నారు. పద్దెనిమిదేళ్ల తర్వాత జులై నెలలో నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు తెరుచుకోబోతున్నాయి. నాగార్జున సాగర్కు రెండు లక్షల పదిహేడు వందల నలభై మూడు క్యూసెక్కులు వస్తుండగా నలభై రెండు వేల క్యూసెక్కులను దిగువకు వదులుతూ ఉన్నారు. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల ఎనభై ఆరు అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలుగా ఉంటే ప్రస్తుత సామర్థ్యం మూడు వందల రెండు టీఎంసీలుగా ఉంది. ఇక రెండు వేల ఏడు తర్వాత మొదటిసారి జులై నెలలో క్రస్ట్ గేట్లను ఎత్తివేయబోతున్నారు మంత్రులు. ఇక నాగార్జున సాగర్ నుంచి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
రైతాంగానికి వరప్రదాయని నాగార్జున సాగర్ నిండుకుండను తలపిస్తుంది. మనం చూడవచ్చు, ఇటు మొత్తం కూడా ప్రాజెక్టు నీటి మట్టం గరిష్ట నీటి మట్టానికి చేరుకోవడంతో ఒక నిండు కుండల మొత్తం కూడా జల ప్రవాహం కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. జల సవ్వడులు మొత్తం కూడా అలలు మొత్తం కూడా తీరాన్ని తాకుతున్నట్టుగా చాలా సందడి ఇక్కడైతే కనిపిస్తూ ఉంది. ఈరోజు ఇటు మొత్తం గరిష్ట నీటి మట్టానికి నీరు చేరుకుంటున్న నేపథ్యంలో ఈరోజు మరికొద్ది సేపట్లోనే నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు తెరుచుకోనున్నాయి. ఇటు మొత్తం ఇన్ఫ్లోకి సంబంధించి అంటే శ్రీశైలం నుంచి భారీగా వరద వస్తుంది. ప్రస్తుతం అయితే రెండు లక్షల ఒక వెయ్యి ఏడు వందల నలభై మూడు క్యూసెక్కుల నీరు ఇటు ఇన్ఫ్లోగా ప్రాజెక్టుకు వచ్చి చేరుతా ఉంది. అదేవిధంగా అవుట్ఫ్లోగా నలభై ఒక వేల తొమ్మిది వందల ఎనభై ఐదు క్యూసెక్కుల నీరు ఇటు ఎడమ కాలువ కావచ్చు, కుడి కాలువ కావచ్చు, అదేవిధంగా విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి మొత్తం ఎస్ఎల్బీసీకి సంబంధించి మొత్తం నలభై ఒక వేల తొమ్మిది వందల ఎనభై ఐదు క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు అయితే ప్రస్తుతం మనం చూడవచ్చు ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ ఐదు సున్నా అడుగులకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొన్నటి వరకు కూడా దాదాపు ఒక నెల క్రితం వరకు కూడా అంతా అడుగంటి దాదాపు ఇదంతా కూడా తేలిపోయిన పరిస్థితి ఉంది. కానీ ఈరోజు చూస్తే మొత్తం నిండు కుండను తలపిస్తూ ఇటు మొత్తం గరిష్ట నీటి మట్టానికి చేరువలో ఇటు ప్రాజెక్ట్ అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇటు మొత్తం నీటి నిల్వ సామర్థ్యానికి సంబంధించి గరిష్ట నీటి మట్టం గరిష్ట నీటి నిల్వ సామర్థ్యం ఇటు మూడు వందల పన్నెండు టీఎంసీలు అయితే ప్రస్తుతం మూడు వందల రెండు పాయింట్ మూడు తొమ్మిది టీఎంసీల నీరు అయితే ప్రస్తుతం ప్రాజెక్టులో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఎగువ నుంచి మరింత భారీగా వరద వచ్చే అవకాశం ఉండటంతో మరికొద్ది సేపట్లోనే క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయబోతున్నారు. మొత్తం పది క్రస్ట్ గేట్లు అంటే మొదట ఒక రెండు, తర్వాత అట్లా క్రమక్రమంగా పది క్రస్ట్ గేట్ల వరకు కూడా ఈ పెంచుకుంటూ పోయి సాయంత్రం వరకు కూడా పది క్రస్ట్ గేట్లు ఓపెన్ చేస్తారు. పది క్రస్ట్ గేట్ల ద్వారా దాదాపు ప్రారంభంలో ఎనభై వేల క్యూసెక్ల నీరుని దిగువకు విడుదల చేయాలని చెప్పి అధికారులు అయితే నిర్ణయించారు. అదేవిధంగా ఎగువ నుంచి కనుక వరద కొనసాగినట్లయితే మరింత కూడా ఎక్కువగా కూడా ఎక్కువగా దిగువకు నీటిని విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికి ఇటు నీటి విడుదలకు సంబంధించి క్రస్ట్ గేట్లు అయితే దిగువకు నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికిటు ఏపీలోని నల్గొండ, అది తెలంగాణలోని నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా ఏపీలోని కృష్ణా, నాగార్జున ఏదైతే ఇటు నరసరావుపేట, అదేవిధంగా పల్నాడు జిల్లాలకు సంబంధించిన మొత్తం జిల్లా కలెక్టర్లకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అంటే కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి దిగువ ప్రాంతాల ప్రజలందరికీ, అదేవిధంగా ఆయా జిల్లా అధికారులకు కూడా డ్యామ్ అధికారులు నిన్ననే సమాచారం ఇచ్చారు, మొత్తం అప్రమత్తంగా ఉండాలని. అదేవిధంగా మత్స్యకారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఈ ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు కావచ్చు, ఎవరు కూడా నదిలోకి దిగకుండా చూడాలని ఈ హెచ్చరిక ఈ సీజన్ వరకు కూడా ఉంటుంది. ఎందుకంటే ఎగువ నుంచి మా భారీగా వరద వచ్చే అవకాశం ఉంది. భవిష్యత్తులో కూడా ఈ నీటి విడుదల కొనసాగి ఉండే నేపథ్యంలో ఈ సీజన్ వరకు కూడా ఈ హెచ్చరిక అమల్లో ఉంటుందని చెప్పి కూడా అధికారులు ఇప్పటికే సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా ఇప్పటికే ఆయా గ్రామాలలో, పరివాహక ప్రాంతాలలో టంకాలు కూడా వేయించినట్టు తెలుస్తూ ఉంది. స్థానిక పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరికొద్దిసేపట్లోనే ఇటు రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఇక్కడికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఆ జలహారతి నిర్వహించి ఆ తర్వాత ఇటు నీటి క్రస్ట్ గేట్ల ద్వారా కృష్ణమ్మని దిగువకు వదిలే అవకాశం అయితే ఉంది. అయితే ఓవరాల్గా మాత్రం గత వారం నెల రోజుల క్రితం వరకు ఒక డెడ్ స్టోరేజ్కి చేరువలో ఉండి మొత్తం కూడా అసలు నీటిని సాగునీరే కష్టంగా ఉన్న నేపథ్యంలో ఎక్కువ కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో ఎగువ నుంచి భారీగా ఇన్ఫ్లో వచ్చిన నేపథ్యంలో డ్యామ్ గరిష్ట నీటి మట్టానికి చేరువైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది నాగార్జున సాగర్ వద్ద నెలకొన్న తాజా సమాచారం. కెమెరా పర్సన్ వెంకన్నతో చంద్రశేఖర్, ten TV, Nalgonda.